Welcome to dot news. నేను ప్రియాంక. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ పొత్తుల అంశం ఆసక్తికర రూపుదాల్చింది. టీడీపీ జనసేన మధ్య ఇప్పటికే పొత్తు ఖరారు కాగా బీజేపీ వైఖరి ఏంటన్నది ఇంకా అధికారికంగా తేల్చాల్సి ఉంది. దీనిపై A P B J P chief Daggubati Purandeswari స్పందించారు. ఏపీలో పొత్తుపై బీజేపీ అధిష్టానం సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటుందని వెల్లడించారు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో పొత్తు రాజకీయాలపై సస్పెన్స్ కొనసాగుతోంది. టీడీపీతో బీజేపీ పొత్తు పెట్టుకుంటుందా లేదా అనే అంశంపై క్లారిటీ రావడం లేదు. టీడీపీతో పొత్తు ఉంటుందనే విధంగా బీజేపీ జాతీయ నాయకత్వం సంకేతాలు ఇస్తున్నప్పటికీ సీట్ల సర్దుబాటు వ్యవహారంపై స్పష్టత వచ్చిన తర్వాతే పొత్తులపై క్లారిటీ వస్తుందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. కొన్ని రోజుల క్రిందట చంద్రబాబు ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలను కలిసి వచ్చారు. పవన్ కళ్యాణ్ కూడా హస్తిన వెళ్లి ఈ అంశంపై బీజేపీ జాతీయ నాయకత్వంతో చర్చిస్తారని ప్రచారం జరిగింది. కానీ తాజాగా ఆయన ఢిల్లీ పర్యటనకు బ్రేక్ పడింది. పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనకు బ్రేక్ పడడంతో ఆయన విజయవాడ వెళ్లి టీడీపీ అధినేత చంద్రబాబుతో భేటీ అవుతారు. బీజేపీతో పొత్తు, సీట్ల పంపకం అంశంపై ఆయన చంద్రబాబుతో మంతనాలు జరుపుతారని సమాచారం. తాజాగా purandeswari పొత్తులపై స్పందిస్తూ పరిస్థితులకు అనుగుణంగా ముందుకు వెళతామని, ఎప్పటికప్పుడు సమయానుకూలంగా తమ నిర్ణయాలు ఉంటాయన్నారు. కేవలం పొత్తులపైనే ఆధారపడి తాము ఏ కార్యక్రమాలు చేపట్టబోమని purandeswari స్పష్టం చేశారు. తమ ప్రయత్నాలన్నీ పార్టీ బలోపేతం కోసమేనని ఉద్ఘాటించారు. మరోవైపు పొత్తులపై బీజేపీ నేత ఐవైఆర్ కృష్ణారావు ఆసక్తికర ట్వీట్ చేశారు. ఈసారి అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే కుదరకపోవచ్చని కామెంట్ చేశారు. టీడీపీ అన్ని అంశాలపై పూర్తి స్పష్టతతో ఎన్డీఏలో చేరాల్సి ఉంటుందన్నారు. ఏరు దాటాక కూడా నావతోనే పయనం చేయాల్సి ఉంటుందని ఐవైఆర్ కృష్ణారావు వివరించారు. ఐవైఆర్ కృష్ణారావు చేసిన వ్యాఖ్యలు చంద్రబాబును ఉద్దేశించి చేసినట్లే ఉన్నాయని స్పష్టంగా అర్థమవుతోంది. మరి టీడీపీ ఖచ్చితంగా ఎన్డీఏలో చేరాల్సిందే అని బీజేపీ పట్టుబడుతోంది. మొత్తానికి చూస్తే చంద్రబాబు అధికారం కోసం ఏమైనా చేస్తారని టాక్. ఎన్డీఏలో చేరడానికి సిద్ధపడ్డారని కూడా సమాచారం. తాజాగా ఏపీ బీజేపీ చీఫ్ purandeswari చేసిన వ్యాఖ్యలతో కూడా మూడు పార్టీలు పొత్తుతో ముందుకు వెళ్తాయని తెలుస్తోంది. మరి మొత్తంగా చూస్తే ఏపీ ప్రజలు వైఎస్ జగన్ని మళ్లీ ఆశీర్వదించి సీఎం చేస్తారా, పొత్తుతో తప్ప ఒంటరిగా వైసీపీని ఎదుర్కోలేని కూటమిని గెలిపిస్తారో వేచి చూడాల్సిందే.